ధనురాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. చతుర్థ స్థానమందు బుధ శుక్రుల యొక్క సంచారము, వారం ప్రారంభంలో గాయతూ మధ్య వరకు ఉండేటువంటి చంద్ర సంచారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అష్టమ కుజుడు, అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ రాహు ఇత్యాది గ్రహాలు, షష్ఠ స్థానస్థిత గురుడు వంటి గ్రహాలు కొంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇవి ఎక్కువగా కుటుంబపరమైనటువంటి విషయాలపైనే ప్రభావాన్ని చూపెడతాయి. అర్ధాష్టమ రవి అంతఃక్లేశం గృహశ్చిద్ర సౌఖ్యహానిమ భోజనం అన్నారు. అంటే ఇక్కడ రవి ఇచ్చేటువంటి పాప ఫలితాలు నేరుగా అధిగతో ఫలదయ రవి భూమ వెంటనే ఏ విధంగా వస్తాయి అంటే గృహశ్చిద్ర అంటే ఇంట్లో ఉండేటువంటి గుట్టు బయటికి వెళ్ళిపోవడం కానీ, లేదా కుటుంబ సభ్యుల మధ్యలో పొరపచ్చాలు, భార్యాభర్తల మధ్యలోనో లేదా తల్లిదండ్రుల మధ్యలోనో లేదా ఏదైనా కుటుంబ సభ్యుల మధ్యలో ఏదైనా పొరపచ్చాలు రావడం, వారి బహిర్గతం అవ్వడం లాంటి విషయాలు. అలాగే అర్ధాష్టమ శనేశ్వరుడు కూడా అటు ఇంట్లో ఉండలేనటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నాడు. అబ్బో ఇంట్లో ఉంటే నాకు ఇలా ఉంటుంది, ఆలోచనల నుండి బయటికి వెళ్ళాలంటే బయటికి రావాలి అంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలి అనేటువంటి ధోరణిలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే ఇంట్లో దొరకనటువంటి ప్రశాంతతని బయట వెతుక్కునేటువంటి పరిస్థితులు ధనురాశి వాళ్ళకి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మరి అక్కడ రాహువు కూడా ఉన్నారు. దానివల్ల కూడా శారీరకమైనటువంటి శ్రమ అధికంగా ఉంటుంది. తలకు మించినటువంటి భారం మొయ్యవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే అది మొయ్యగలిగేటువంటి శక్తి మనకు లేకపోయినా తప్పనటువంటి పరిస్థితుల్లో ఆ భారాన్ని మొయ్యవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ అర్ధాష్టమ స్థితి అనేటువంటిది కొంతకాలం పాటు ఉంటుంది కాబట్టి కుటుంబపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, విద్య ఉద్యోగానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, బంధువులతో ఏదైనా ఒక మాట వాళ్ళకి ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రవర్తన చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా సంతోషంలో మాట ఇవ్వకూడదు, దుఃఖంలో నిర్ణయం తీసుకోకూడదు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుంటూ ఉండాలి. ప్రత్యేకించి ధనురాశి వారు ఉద్యోగపరమైనటువంటి జాగ్రత్తని కలిగి ఉండాలి. అనవసరంగా ఎవరి మీద కోపం వచ్చి ఉద్యోగం మానేస్తానో, లేకపోతే ఇంకో సిచ్యువేషన్ ఫేస్ చేయలేక ఉద్యోగం మానేస్తాను, ఇటువంటివి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ సమయంలో దృఢమైనటువంటి మానసిక స్థైర్యము చాలా ముఖ్యము. అలాగే ఒక దృఢమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు వచ్చేటువంటి ఒడిదుడుకుల్ని మనం దాటాలి అనేటువంటి ఇదిని కలిగి ఉండాలి. ధనురాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా సూర్యారాధన చేయండి, ఆదిత్య హృదయ పారాయణ చేయండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మకర రాశి.